శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ వారాహి మంత్రాన్ని, అలాగే అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజున ఒక్క రాళ్ల ఉప్పుతో మనం చేసేటువంటి పరిహారం, కోట్లు కలిసి వచ్చేటువంటి పరిహారం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ పరిహారాన్ని చేయాలి అని అనుకుంటే కనుక ఆదివారం అమావాస్య రోజు సాయంత్రం పూట చేయండి. మిగతా ఏ రోజుల్లో అయినా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి పరిహారాలకి ఆదివారంతో కూడినటువంటి అమావాస్య రోజు అనేది వందకి వెయ్యి రెట్లు అధిక ఫలితాన్ని కలుగచేస్తుంది. అందుకే మనకి తొందరలో ఇరవై ఒకటవ తారీఖున ఇరవై మనకి ఇక్కడ అమావాస్య అనేది రాబోతూ ఉంది కాబట్టి క్లియర్గా తెలియచేస్తూ ఉన్నానండి ముందుగా మీ అందరి కోసము. అయితే భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్న వాళ్ళు ఎవరైనా సరే వాటన్నిటి నుంచి బయటపడటం కోసం ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి. మనం ఇంట్లో రోజు సాధారణంగా ఉపయోగించేటువంటి రెండే రెండు వస్తువులతో ఈ విధమైనటువంటి పరిహారం చేయటం వలన అధిక మొత్తంలో ధనం అనేది కలిసి వస్తుంది. మన ఇంట్లో ఉన్న దురదృష్టం, దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని ఆ రోజున చెయ్యాలి అనుకుంటే కనుక మీరు నాన్ వెజ్ అనేది తినటం కానీ వండటం కానీ ఇంట్లో చెయ్యకూడదు. అట్లాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా చెయ్యకుండా ఉండటం అనేది అత్యుత్తమైన ఫలితాలు అనేది కలుగచేస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇంట్లో ఉండేటువంటి ఏ రెండు వస్తువులతో చేయాలి, అలాగే ఏ సమయంలో చేయాలి అనేటువంటి విషయం గురించి చెప్పబోతూ ఉన్నాను. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఆ రోజున చేసుకోండి. అలా చేయలేము, మాకు ఆ రోజున కుదరలేదు అనుకున్న వాళ్ళు మిగతా ఏ రోజైనా చేసుకోవచ్చు, కానీ సాయంత్రం పూట చేయటం అనేది ఒక మంచిదన్నమాట. దానికోసం మీకు కావలసినటువంటి మొదటి వస్తువు వచ్చేసి ఉప్పు. రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. రాళ్ల ఉప్పుని మనం ఇంట్లో ఎప్పుడూ నిత్యం ఉంచుకోవటానికి కూడా కారణం లక్ష్మీదేవి కొలువై ఉంటుందని. కాబట్టి ఇలాంటి రాళ్ల ఉప్పు అనే దానితో మనం పరిహారాన్ని చేస్తూ ఉన్నాము. దానికోసం ముందుగా మీరు మూడు పిడికిళ్లతోటి కావలసినంత రాళ్ల ఉప్పు అనేది తీసుకోండి. ఇది కేవలం రాళ్ల ఉప్పు పరిహారం అండి. సాల్ట్ యూజ్ చేయొచ్చా, మళ్ళీ ఇంకేదైనా చేయొచ్చా అని కామెంట్లు అయితే చేయవద్దు. సముద్రం నుంచి ఎలా అయితే మనకి దొడ్డు ఉప్పు అనేది ఉద్భవిస్తుందో అలా ఉద్భవించినటువంటి ఈ ఉప్పుతోనే మనం చేసేటువంటి పరిహారానికి చక్కని ఫలితం అనేది కలుగుతుంది. అందుకే మీకు ప్రత్యేకంగా రాళ్ల ఉప్పు అని వీడియోలో మెన్షన్ చేయటం జరుగుతుందన్నమాట.
అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషాలు అనేది కూడా తొలగిపోవటానికి ఈ యొక్క రాళ్ల ఉప్పు అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పు. రెండవది వచ్చేసి ఆవాలు. ఆవాలు తెల్లవైనా తీసుకోవచ్చు, నల్లవైనా తీసుకోవచ్చు అండి. మీకు ఏది అందుబాటులో ఉంటే దానిని ఒక ఆవాలనేది కూడా తీసుకోండి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుందన్నమాట. ఈ ఆవాలు మన ఇంట్లో ఉన్నటువంటి చెడుని గ్రహించటానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మనకి పరిహార శాస్త్రాల్లో కూడా ఆవాలకి ఒక గొప్ప స్థానమే ఉంది. ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ, చెడు దృష్టిని కానీ, చెడు ఎఫెక్ట్ మొత్తం తొలగించటం కోసమైతే ఖచ్చితంగా ఆవాలతోటి పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే ఈ రెండు వస్తువులతో మేమేం చేయాలి అని అనుకుంటున్నారా? క్లియర్గా అది కూడా తెలియచేస్తాను. మీరు ఈ పరిహారాన్ని ఎవ్వరితో చెప్పకుండా, ఎవ్వరూ చూడకుండా సీక్రెట్గా చేయవలసి ఉంటుందండి. అది కూడా సాయంత్రం వేళ చేయండి. ఎందుకంటే మనం ఈ పరిహారాన్ని ఎవరికి చెప్పకుండా చేయాలి, చేసిన తర్వాత ఎవరికి కూడా చూపించకూడదు. అందుకే సాయంత్రం వేళ చేయండి అని పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. ముందుగా అయితే మీరు శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత ఏదైనా ఒక గాజు బౌల్లో మీ చేతితో మూడు పుడి మూడు పిడికిళ్ళ ఉప్పు అనేది తీసుకోండి. అంటే మూడు గుప్పెళ్ళు మీ యొక్క హ్యాండ్ తోటి మూడు సార్లు మూడు గుప్పెళ్లతో ఉప్పు అనేది తీసుకోండి. దానిపైనుంచి ఒక్క స్పూన్ వరకు నల్ల ఆవాలు అనేది వేసుకోండి. మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నానండి. గాజు పాత్రని కానీ మట్టి పాత్రని కానీ ఉపయోగించుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మట్టి పాత్రనే ఉపయోగించండి. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే కనుక గాజు పాత్రని ఉపయోగించండి. స్టీల్ గిన్నెలు, ప్లాస్టిక్ లాంటివి అస్సలు యూస్ చేయవద్దండి. దీనికి కావాల్సింది మట్టి పాత్ర మాత్రమే. అలా ఆ పాత్రలో ఉప్పుని తీసుకొని పైనుంచి కొద్దిగా ఒక్క స్పూన్ వరకు ఆవాలనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తరువాత మీ రెండు చేతులలో, మీ అరచేతులలో ఈ ఉప్పు వేసిన పాత్ర అనేది పట్టుకోండి. తరువాత మీరు ఏ సంకల్పం కోసం, ఏ ఉద్దేశం కోసం ఈ పరిహారాన్ని చేస్తున్నారో దానిని మూడు సార్లు మనస్సులో తలుచుకోండి. మా ఇంట్లో లక్ష్మీ సౌభాగ్యం ఎప్పుడూ ఉండాలి, మా ఇంట్లో ధన సమృద్ధిగా ఉండాలి, మా ఇంట్లో తొందరగా వివాహము జరగాలి. ఇట్లా మీరు దేని గురించి అయితే పరిహారాన్ని చేస్తున్నారో ఆ విషయాన్ని మీ మైండ్లో ఒక మూడు సార్లు అనుకున్న తర్వాత మీ రెండు అరచేతుల్లో దోసిల్లో ఈ యొక్క బౌల్ అనేది పట్టుకొని మీ సమస్య అనేది చెప్పుకొని ఓం ఐం క్లీం వారాహి దేవ్యై నమః, ఓం ఐం క్లీం వారాహి దేవ్యై నమః, అనే మంత్రాన్ని ఐదు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ పఠించుకుని మీ సమస్యలు, మీ ఇబ్బందులు, మీ కష్టాలు తొలగిపోవాలని మనస్సులో తలుచుకుంటూ మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులు, అన్ని మూలలు తిరిగేసి రావాలి. ఈ యొక్క ఉప్పు పాత్రను మీ అరచేతుల్లో పట్టుకొని తిరగాలి. Even bedroom, washroom, kitchen, bathroom మొత్తం మీ ఇల్లు మొత్తం మీద ప్రతి మూల కూడా ఈ బౌల్ అనేది పట్టుకొని తిరగాలన్నమాట. అలా తిరగటం వలన ఈ యొక్క ఉప్పు ఆవాలకి ఉన్నటువంటి శక్తితో మీ ఇంట్లో ఉన్న చెడు ఎఫెక్ట్ అనేది తొలగిపోతుంది, నెగిటివిటీని లాగేసుకుంటుంది. మనం దిష్టి తీసేటప్పుడు గుప్పెడతో పట్టుకొని మన పిల్లల చుట్టూ కావచ్చు, వేరే ఇట్లా పెద్దవాళ్ళకైనా కూడా మూడు సార్లు ఎలా అయితే తిప్పుతామో అలా మీరు మీ ఇల్లు మొత్తాన్ని కూడా మూడు సార్లు తిరిగేసేయండి. తిరిగిన తర్వాత ఆ తీసుకువచ్చిన బౌల్ అనేది ఎవ్వరికి కనపడకుండా, ఎవరికంటా పడకుండా హాల్లో ఏదైనా ఒక మూలన దాచి ఉంచండి. అంటే ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఇదేమిటి అని మళ్ళీ మిమ్మల్ని ప్రశ్నించే అవకాశం ఇవ్వకుండా ఆ బౌల్ అనేది కనపడకుండా చక్కగా అలా దాచి ఉంచండి. ఈ బౌల్ని ఇరవై నాలుగు గంటల పాటు అలాగే పెట్టి వదిలేసేయండి. మీరెవరు మళ్ళీ తాకవద్దు, ఏమీ మాట్లాడుకోవద్దు. అలా ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ బౌల్ అనేది తీసుకొని బయటకు వెళ్ళి ఇంటికి దూరంగా పారే నీళ్ళల్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడవేసి రావాలన్నమాట. ఇలా చేయటం వలన మీరు చేసిన అరవై నిమిషాల నుంచే మీకు ధనలాభం అనేది కలగటం ప్రారంభమవుతుంది. ధనం ఆదాయం అనేది పెరుగుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎవరికీ చెప్పకుండా, ఎవరూ చూడకుండా చేసినట్లే మీరు తీసుకొని వెళ్ళేటప్పుడు కూడా ఎవరికీ చెప్పకూడదు, ఎవరికీ చూయించకూడదు. అలా పారవేసి రావాల్సి ఉంటుంది. ఇంట్లోనికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కొని రావాలండి. అప్పుడే మనకి మన వెంట ఎలాంటి చెడు ఎఫెక్ట్ అనేది కూడా మన ఇంట్లోనికి ప్రవేశించకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎవరైతే ఈ ఆదివారం అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేసుకుంటారో ఖచ్చితంగా వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఈ యొక్క పరిహారం నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. వా ఓం వారాహి దేవ్యే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అలాగే మీరు చేసిన పరిహారం గురించి ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒకవేళ ఆదివారం అమావాస్య కుదరని రోజు కుదరని వారు మిగతా ఏ రోజుల్లో అయినా చేసుకోవచ్చు. ఎవరితో చెప్పకుండా రహస్యంగా చేయవలసి ఉంటుంది.